ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ ప్రత్యేకమైన దేవస్థానం మన కాకినాడ జిల్లా పెద్దాపురంలో వెలిసిన శ్రీ మరిడమ్మ అమ్మవారి దేవస్థానం. 17వ శతాబ్దంలో అమ్మవారి ఆజ్ఞ మేరకు పెద్దాపురానికి చెందిన చింతపల్లి వారు అనే కుటుంబీకులు ఈ ఆలయాన్ని స్థాపించారు. అయితే ఈ ప్రసిద్ధమైన దేవస్థానం 1952లో మన దేవాదాయ శాఖ ఆధీనంలోకి వెళ్ళింది. అలాగే పెద్దాపురానికి జస్ట్ 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న కట్టమూరు అనే గ్రామంలో ఈ మరిడమ్మ తల్లి అమ్మవారి జాతర సమయంలో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 2 మేకపోతులను బలిస్తారన్నమాట. ఇది ఇక్కడ ప్రజలకు అనాదిగా వస్తున్న ఆచారం. ఈ సమయంలో స్వయంగా అమ్మవారే ఈ వీడియోలో కనిపిస్తున్న వారిపై పూనుతారు. తరువాత అమ్మవారికి స్నానం చేయించి పసుపు కుంకుమలతో అలంకరించి భజంత్రీలు ధూప దీప నైవేద్యాలతో వీధి అంతా ఊరేగిస్తారు. ఇక్కడ ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఎవరికైతే పెళ్లి అయ్యి సంతానం కలగరో ఆ మహిళలందరూ ఈ అమ్మవారితో ఊరేగుతూ పసుపు నీళ్ళతో స్నానం చేస్తారు. తరువాత వారి చెంగు చాచి అమ్మవారి ఆశీస్సులు కోరుకుంటారు. అమ్మవారు వారిని దీవిస్తూ అరటిపళ్ళు పైకి విసురుతారు. ఎవరి చెంగులో అయితే ఆ అరటిపళ్ళు పడతాయో వారికి ఆ సంవత్సరం సంతానం కలుగుతుందని వారి నమ్మకం. ఈ విధంగా సుమారు 3 సార్లు అమ్మవారు వారిని ఆశీర్వదిస్తారు. ఈ సమయంలో అమ్మవారు భజంత్రీల నడుమ నాట్యం చేస్తారు. తరువాత అమ్మవారి ఆశీస్సులు కోరుకుంటూ కొబ్బరికాయ అమ్మవారికి సమర్పించి ఈ మేకపోతును బలిస్తారు. ఆ యొక్క మేకపోతు రక్తాన్ని అమ్మవారి సింధూరంగా భావించి నుదుటిని పెట్టుకుంటారు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.